భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా స్థానిక పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో ఆదివారం వివిధ ప్రభుత్వ శాఖలు ప్రదర్శించిన శకటాల ప్రదర్శన ప్రజలను ఆకట్టుకున్నాయి. విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, విద్య ద్వారా అనుకున్న లక్ష్యాలను సాధించగలమంటూ విద్య ప్రాధాన్యతను తెలియజేస్తూ పారిశుధ్యం, పరిశుభ్రత ప్రతి ఒక్కరి జీవన విధానంలో భాగం కావాలంటూ స్వచ్ఛ సంకల్పంతో చేసిన శకటం, విపత్తు నివారణకు తీసుకుంటున్న చర్యలపై అగ్నిమాపక శాఖ రూపొందించిన శకటాలను ప్రజలు ఆసక్తిగా తిలకించారు. విద్యారంగంలో తీసుకుంటున్న సంస్కరణలు, విద్యాభివృద్ధికి మధ్యాహ్న భోజన పథకం, మనబడి, నాడు నేడు కార్యక్రమం కింద చేపట్టిన పనులను తెలియజేస్తూ విద్యాశాఖ రూపొందించిన శకటం, విద్యాశాఖ శకటానికి మొదటి బహుమతి, డ్వామా శకటానికి రెండవ బహుమతి, వ్యవసాయ శకటానికి మూడవ బహుమతి, మత్స్యశాఖ శకటానికి కన్సలేషన్ బహుమతి లభించాయి. సంబంధిత శాఖల జిల్లా అధికారులకు మెమెంటోలను జిల్లా collector Vetriselvi, S P K P S Kishore అందించారు. కార్యక్రమంలో జిల్లా collector Vetriselvi, S P K P S Kishore, D F O Shubhakaran, ఎమ్మెల్యేలు Chintamaneni Prabhakar, doctor Kamineni Srinivas, Patsamatla Dharmaraju, joint collector Dhatri Reddy, Nuzvid sub collector Smaran Raj, అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు, జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, అచ్యుత అంబరీష్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇందులో గుట్ట సవివరంగా ఈ రక్షణ చాలా
జలవనరుల శాఖ నిర్మించుచున్న ప్రతిష్టాత్మకమైన పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం పరిశ్రమలకు నీటిని సరఫరా చేయుటకు
సాగునీటి వారధులు గోదావరి ద్వారా అద్భుతమైన జలాలు అందిస్తూ సంకల్పంతో ఉక్కు మనిషిగా ముందుకు వెళ్తున్నారు. తపస్సు చేస్తున్నటువంటి ఈనాటి కలియుగ అపర భగీరథ
మరి తరువాత వస్తుంది దీపం టూ పథకాన్ని శ్రీకారం చుట్టింది. దీనిని విజయవంతంగా అమలు చేయడంలో తమ చిత్తశుద్ధిని నిరూపించింది. ఈ పథకం గల సార్థకతను పరిశీలించినప్పుడు ఇది ప్రజలు సూచిస్తుంది.
చూస్తున్నా మనకి చేరేస్తుంటే ఎంత ఆనందం. ఇరవై నాలుగు గంటల్లోనే చప్పట్లు కొట్టాలి. ఈ విషయంలో జాయింట్ కలెక్టర్ పి ధాత్రి రెడ్డి గారు ద్వారకా తిరుమల అడ్డంగా ఉంచే ప్రయత్నంగా జనవరి దివస్ కార్యక్రమాన్ని చేపట్టాం, రూపుదిద్దుదాం. ఎందుకంటే ఇటీవల ఈ కార్యక్రమం మనం ఈ స్వర్ణాంధ్ర
అందించడంలో ముఖ్య పాత్ర మరి ఆ విధంగా
వారి ఆరోగ్యం కోసం అని చెప్పి కాపాడేటటువంటి నూట ఎనిమిది అలాగే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే ప్రభుత్వంగా దేదీప్యమైన కాంతులతో రిపబ్లిక్ డే లైట్ ఈ భాగంలో నాలుగు వందల డెబ్బై ఒక్క ఎకరాలలో మనమందరం కూడా సోలార్ ఉందాం.
వాటిని కొనసాగించడం కోసం పేదరికం లేని సమాజ స్థాయి, ఉత్తమ రవాణా సదుపాయాలు, జీవితంలో డీప్ టెక్నాలజీ అంశాలు మొదలైన వాటితో కూడిన
రైతన్న, ఎందుకంటే రైతు ఇంట ఆనందాలు ఆనందాలు ఎంతో గొప్పగా దేవార్థం అనుజానం దాతుమర్హసి అని
రైతన్న అభివృద్ధి లక్ష్యంగా.
గోదారి తల్లి పరమ పచ్చని ఉంటుందే.
నా పల్లె పొలం పిలుస్తుంటదిరా ఎన్నాడు పొద్దున.
ఆవుల వెంట, పుట్టల వెంట, చెట్ల వెంట
జిల్లా గ్రామీణాభివృద్ధి గౌరవ జిల్లా కలెక్టర్ వారి సారథ్యంలో తయారు చేసిన ఎస్హెచ్జి ఉత్పత్తులకు ఆన్లైన్ మార్కెట్లో సీడప్ ద్వారా గ్రామీణ యువతీ యువకులకు నైన్ లక్షల అరవై ఏడు వేల రెండు వందల ఇరవై స్వాగతిస్తున్నాం.
నోరూరుతోంది. ముందుకు నడుస్తున్నారు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ.
అర్హులైన పేదలందరికీ గృహ నిర్మాణ సంస్థ ద్వారా వివిధ నిర్మాణ దశ వందల యాభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయబడినది. ప్రధానమంత్రి ఆవాస
శివరాజు గారు ఐఏఎస్ సబ్ కలెక్టర్ నూజివీడు వారికి
యోజన కార్యక్రమాలు ఏమనగా రెండు వేల ముంపు ప్రాంతాలలో చిక్కుకున్న ప్రజలను సురక్షితంగా పడిన వృక్షాలను తొలగించడం చైతన్య రథం అదిగో ప్రగతి రథచక్ర.
తూర్పు శిఖరం అదిగో. అటువంటి మన విద్యా విభాగంలో జరిగిన జరుగుతున్న వృద్ధి సమరయోధులు నడుస్తున్నారు. విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులు ఇంతమంది వెళ్తున్నారు. విద్య ప్రగతికి మూలం. విద్య వినయ సంపన్ని. విద్యని జాగ్రత్తగా చదువుకుంటే ఎంతో గొప్ప వాళ్ళు అవుతాం. చదువుకున్న చదువుచున్న చదువులైన వాళ్ళ స్థితికి నిదర్శనకు వాదుడు అయిన మన విద్యా విధానం అనుస
తల్లిదండ్రులారా, మీ పిల్లలను చదువు కొనసాగించండి, పూర్తి చేయనివ్వండి.
పూర్తి చేయనివ్వండి. వినయ సంపన్న. ఇటు చూస్తున్నాం, అదిగో స్టేజీ మీద కలెక్టర్ గారు ఎప్పుడు వచ్చారు పైకి, శ్రీకోష్ గారు ఆయన కూడా వచ్చేసారు. ఆ పక్కన దాతిరెడ్డి గారు వచ్చారు. ఓ ఆవిడ కూడా లాస్ట్ లో ఉన్నారు. అందుకే చెప్తారు, విద్యా వినయ సంపన్నే చదువుకుంటే ఒక బెటర్ సర్వీస్ వారికి కావాలి. కృషితో నాస్తి దుర్భిక్షం. ఎంత కృషి చేస్తే అంత ఎదగాలి. చప్పట్లు గట్టిగా కొట్టండి. నిజంగా వాళ్ళ యొక్క చేసినటువంటి కృషి చాలా గొప్పది. విద్యాశాఖ వారు నిజంగా సగౌరవంగా బ్రతకండి. అదే విద్య నేర్పేది, అదే విద్య ఇచ్చేది. దయచేసి.